అంగం నోట్లో పెడితే ఏం ప్రమాదం అవుతుంది అని మిత్రులు అడుగుతున్నారు. దానికి సామాన్యంగా ఏమి ప్రమాదాలు జరగకూడదు. ఒక్కోసారి అమ్మాయిలు బాగా ఎక్సైట్ అయిపోయి అంగాన్ని కొరికేయచ్చు. మొన్న రీసెంట్గా ఏదో న్యూస్ ఐటెం చదివాను. హస్బెండ్ వైఫ్తో గొడవ పడ్డాడు. గొడవ పడ్డవాడు వెంటనే ఇమ్మీడియట్గా ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. ఆమె కోపం వచ్చేసి ఆ నాలుకను కొరికేసి అది ఆ పీస్ను మింగేసిందట కడుపులోకి. ఇవి ప్రమాదాలు. బట్ ఇన్ జనరల్గా నోట్లో పెట్టినప్పుడు ఇద్దరికి ఇష్టమై పెట్టినప్పుడు ప్రమాదాలు ఏమీ ఉండవు. ఒకవేళ వీళ్ళకి ఏమైనా వ్యాధులు ఉంటే మాత్రం ఒకళ్ళ వ్యాధి ఇంకోళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి నా దగ్గరకు ఒక కపుల్ వచ్చారు. సార్, మా ఆయన నాకు నోట్లో పెడుతున్నాడు, నేను ఇంక పెళ్లి కాలేదు, we are planning to get married after two three years, ఇప్పుడు నేను సెమన్ మింగేశాను, నాకు ప్రెగ్నెన్సీ వస్తుందా అని. సో సెమన్ మింగితే ప్రెగ్నెన్సీ రాదు. కానీ పీనిస్కి ఏమైనా డిసీజెస్ ఉండి హెచ్ఐవి లాంటివి ఉంటే, అమ్మాయికి నోట్లో కనుక పుళ్ళు ఉంటే హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రీక్వెంట్గా oral s*x చేస్తున్నప్పుడు అమ్మాయిలకు థ్రోట్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అబ్బాయిల జనాంగాల్లో కానీ అమ్మాయిల జనాంగాల్లో కానీ చాలా రకాలైనటువంటి బ్యాక్టీరియా ఉంటాయి. ఎస్పెషల్లీ నోట్లో చాలా బ్యాక్టీరియా ఉంటాయి. అబ్బాయికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే అమ్మాయి కూడా ఏమైనా ఇన్ఫెక్షన్స్ అబ్బాయి నుంచి సంక్రమించవచ్చు. కనుక oral sex is unnatural sex, natural sex కాదు. ఈ న్యాచురల్ సెక్స్ అనేది చిన్న చిన్న జంతువుల దగ్గర నుంచి దేవతల దాకా అందరూ చేసేదే. దాన్ని మార్చుకొని పర్వర్షన్ అంటారు. ఎందుకు ఇలా చేస్తారంటే యూజువల్గా అబ్బాయిలకు కొంత వయసు వచ్చిన తర్వాత అది గట్టిపడడం మానేసినప్పుడు వాళ్ళ ఈగోను చంపుకోలేక నోట్లో పెడతారు. నోట్లో పెట్టడానికి మెత్తటి అరటి పండు కూడా నోట్లోకి వెళ్తుంది. కానీ అదే జనాంగంలోకి వెళ్ళాలనుకుంటే అరటి కాయనే వెళ్తుంది కానీ అరటి పండు వెళ్ళలేదు. అంత హార్డ్గా ఉంటే కానీ లోపలికి వెళ్ళలేదు. వీళ్ళు నోట్లో పెట్టేసి తృప్తి పడతారు, ఓహో నేను చేశాను కదా. ఇవన్నీ కూడా పర్వర్షన్స్. వీటిని we need not encourage. వీటిని తీసుకొచ్చి ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు దగ్గరలో ఉన్న ఆండ్రాలజిస్ట్ని కలిస్తే వారు మీ ప్రాబ్లం సాల్వ్ చేసి పెడతారు. కనుక ఓరల్ సెక్స్లోనే తృప్తి పడి ఉంటే భగవంతుడు ఇచ్చినటువంటి న్యాచురల్ సెక్స్ చాలా గొప్పది. దాంట్లో ఎంజాయ్ చేయడానికి చాలా చాలా ఉంటాయి. కనుక oral s*x అనేది న్యాచురల్ సెక్స్ వీలు కానప్పుడు చేసే సెక్సువల్ యాక్టివిటీ, లేదా కొద్దిమందికి పర్వర్షన్స్ ఉంటాయి. సో పర్వర్షన్స్ను సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు ట్రీట్ చేస్తారు.